వినుకొండ నియోజకవర్గ ప్రజలకుస్వాతంత్రదినోత్సవశుభాకాంక్షలు తెలిపిన వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు. ఈ సందర్భంగా బొల్ల బ్రహ్మనాయుడు మాట్లాడుతూ ఎందరో స్వాతంత్ర సమరయోధులు త్యాగ ఫలంగా మనకి ఈ స్వాతంత్రం వచ్చిందని, వారి ప్రాణ త్యాగాలకు ప్రతిఫలమే మనం ఈ రోజు పీల్చుకునే స్వేచ్ఛ వాయువులని అన్నారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన చూస్తా అంటే ఏ విధమైన స్వేచ్ఛ స్వాతంత్రం ఉన్నట్లు అనిపించడం లేదని, ఈ ప్రభుత్వ వైఖరి ప్రజల స్వేచ్ఛ స్వాతంత్రాలను హరించే విధంగా ఉందని, ఇది మంచి పద్ధతి కాదని, ప్రజలను హింసించడమే పనిగా పెట్టుకోవడం సరికాదన్నారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలపడానికి గౌరవ శాసకుల వారు ఇచ్చేసి ఉన్నారు. వారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన శుభ సందర్భంగా మరి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, అదే మాదిరిగా ఈరోజు మన భారతదేశం ఇవాళ అన్ని విధాల అన్ని దేశాల కంటే కూడా మనం మిన్నగా మన సంస్కృతి కానీ మన సాంప్రదాయాన్ని కానీ మన వాళ్ళు చాటి చెప్తున్నటువంటి విధానాలు చూస్తే చాలా సంతోషం. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈరోజు స్వేచ్ఛగా ఉన్నారంటే ఆనాడు ఎందరో మహనీయులు త్యాగఫలమే ఈనాడు మనకి ఉన్న ఈ స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ అనేది మరి ఆనాడు వారు చేసిన పోరాటం అనే దానికి మరి ఆనాటి వారు ఏం ఆశించారంటే మనందరినీ బంధవిముక్తులను చేయాలి అని ఆశించి అన్ని విధాల ఈ దేశానికి ఒక గౌరవాన్ని, ఈ దేశానికి ఒక స్వేచ్ఛని అన్ని విధాల సాటి చెప్పినటువంటి మహనీయులందరికీ కూడా మరొకసారి మరి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, అదేవిధంగా ఈరోజు చూస్తే మనం చూస్తున్నాం అన్ని విధాల భారతదేశానికి మనం ఉన్నటువంటి గతానికి ఇప్పుడు చూసుకుంటే ఎంతో మార్పు, ఆ మార్పు విధానాలు చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. మరి ఇవాళ పాలకులు కూడా అదే విధంగా పాలన కొనసాగించాలి. కానీ వాళ్ళ కొనసాగించే పాలనలో మార్పులు చేర్పులు మనంగా చేసుకోవటాను అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా స్వేచ్ఛగా ఉండే విధంగా అవకాశం కల్పించాలని ఈరోజు పాలకులను అడగాల్సి వస్తుంది.